నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. ఆకాశ దీపోత్సవము తిలకించండి. దగదగ మెరిసిపోతున్న ధ్వజస్తంభానికి పూజాదికాలు నిర్వహించి ప్రారంభించినారు. చరిత్ర ప్రసిద్ధికెక్కిన అతి ప్రాచీన దేవాలయాలలో గునుపూడికి చెందిన శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి వారి దేవాలయము ఒకటి. ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గునుపూడిలో ఉంది. శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి వారి ఆలయము అతి ప్రాచీనమైనది. తూర్పు చాళుక్య రాజులలో ప్రసిద్ధుడైన చాళుక్య భీముడు ఈ దేవాలయాన్ని మూడవ శతాబ్దంలో నిర్మించినట్లు, ఈ దేవాలయానికి గోపురము ప్రాకారము నిర్మించినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఓం నమ శివాయ. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.